Guys, welcome to Pujari Chamundeswari channel. Video నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనము గవర్నమెంట్ స్కూల్లో చేరాలి, ప్రైవేట్ స్కూల్లో చేరకూడదు. మా అమ్మ ఒక కొత్త పాట నేను మ్యూజిక్ చేస్తాను.
పాట రాసింది.
పాట రాసి నేను మ్యూజిక్ చేస్తాను, చూడండి.
నేను పాట పాడతా, ముందే కొట్టొద్దు, నేను పాడేటప్పుడు కొట్టాలి, సరేనా?
ఈసారి ఓకే.
ఓకేనా? కొంచెం వెనక్కి జరుగు.
దీన్ని తీసేసి ఇది.
తీసేసుకో.
తీసేసి. తీసే.
ఆడపడే కింద పడేస్తావా? రెడీనా? బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడులే వద్దప్ప. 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 ప్రభుత్వ బడిలో చేరప్ప, భవితకు పునాది వేయప్ప. ప్రభుత్వ బడిలో చేరప్ప, భవితకు పునాది వేయప్ప. ఎందుకు చెప్తున్నానో కొంచెం ఆలోచించండప్పా. ఎందుకు చెప్తున్నానో కొంచెం ఆలోచించండప్పా. ఎల్కేజీలోనే డిగ్రీ పట్టాలు ఇచ్చేస్తూ ఫోటోలు తీస్తారు అప్పా. ఎల్కేజీలోనే డిగ్రీ పట్టాలు ఇచ్చేస్తూ ఫోటోలు తీస్తారు అప్పా. వాటిని చూసి తల్లిదండ్రులు, వాటిని చూసి తల్లిదండ్రులు సంబరపడిపోతుంటారప్పా. వాటిని చూసి తల్లిదండ్రులు సంబరపడిపోతుంటారప్పా. కానీ ఆ పట్టాలని నమ్ముకుంటే భవిష్యత్తులో రైలు పట్టాలు తప్పవప్పా. కానీ ఆ పట్టాలని నమ్ముకుంటే, కానీ ఆ పట్టాలని నమ్ముకుంటే భవిష్యత్తులో రైలు పట్టాలు తప్పవప్పా. బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడులే వద్దప్ప. బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడులే వద్దప్ప. ప్రభుత్వ బడిలో చేరప్ప, భవితకు పునాది వేయప్ప. ప్రభుత్వ బడిలో చేరప్ప, భవితకు పునాది వేయప్ప.
బిల్డప్పులతో బిజినెస్లు చేసేస్తూ ఉంటారు ఓయప్ప. బిల్డప్పులతో బిజినెస్లు చేసేస్తూ ఉంటారు ఓయప్ప. వచ్చిరాని ఇంగ్లీషులో, వచ్చిరాని ఇంగ్లీషులో, వచ్చిరాని ఇంగ్లీషులో పోజులు కొడుతుంటారప్ప. బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడులే వద్దప్ప. బిల్డప్పులతో బిజినెస్లు చేసేస్తూ ఉంటారు ఓయప్ప. బిల్డప్పులతో బిజినెస్లు చేసేస్తూ ఉంటారు ఓయప్ప. వచ్చిరాని ఇంగ్లీషులో, వచ్చిరాని ఇంగ్లీషులో పోజులు కొడుతుంటారప్ప. బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడులే వద్దప్ప. ఆడే అంటూ ఈడే అంటూ, ఆడే అంటూ ఈడే అంటూ అన్ని డేలు చేస్తారప్ప. ఆడే అంటూ ఈడే అంటూ అన్ని డేలు చేస్తారప్ప. అన్ని డేలు సెలబ్రేట్ చేస్తూ, అన్ని డేలు సెలబ్రేట్ చేస్తూ టైం పాసులు చేస్తారప్ప, టైం పాసులు చేస్తారప్ప. బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడులే వద్దప్ప. బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడులే వద్దప్ప. వేలు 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 ఫీజులు కట్టిన ఫలితం ఏమీ లేదప్పా, ఫలితం ఏమీ లేదప్పా, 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 ఫలితం ఏమీ లేదప్పా.
వద్దు వద్దు, ఆపు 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 ఆత్మ ఆత్మ స్టార్ట్ చేయి.
వేలు వేలు ఫీజులు కట్టినా, వేలు వేలు ఫీజులు కట్టినా ఫలితం ఏమీ లేదప్పా, ఫలితం ఏమీ లేదప్పా, లేదప్పా, ఓ లేదప్పా, ఫలితం ఏమీ లేదప్పా. బట్టి బాపతి వద్దప్పా, ప్రైవేటు బడులే వద్దప్పా. బట్టి బాపతి వద్దప్పా, ప్రైవేటు బడులే వద్దప్పా. ప్రభుత్వ బడిలో చేరప్పా, భవితకు పునాది వేయప్ప. ప్రభుత్వ బడిలో చేరప్ప, భవితకు పునాది వేయప్ప.
వినయం, విధేయత, క్రమశిక్షణ, విచక్షణ జ్ఞానాన్ని అందించేవే ఈ ప్రభుత్వ బడులప్ప. వినయం, విధేయత, క్రమశిక్షణ, విచక్షణ జ్ఞానాన్ని అందించేవే ఈ ప్రభుత్వ బడులప్ప. ప్రైవేటు బడిలో చదివావంటే, ప్రైవేటు బడిలో చదివావంటే నీ జీవితానికి చెదలు పడుతుందప్ప. ప్రైవేటు బడిలో చదివావంటే నీ జీవితానికి చెదలు పడుతుందప్ప. అదే ప్రభుత్వ బడిలో చదివావంటే, అదే ప్రభుత్వ బడిలో చదివావంటే చందనంలా పరిమళిస్తావప్ప, చందనంలా పరిమళిస్తావప్ప. బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడులే వద్దప్ప, ప్రభుత్వ బడిలో చేరప్ప, భవితకు పునాది వేయప్ప. పైసా ఖర్చు లేకుండానే మీ భవితకు పునాది వేస్తారప్ప. ప్రభుత్వ బడిలో, ప్రభుత్వ బడిలో పైసా ఖర్చు లేకుండానే మీ భవితకు పునాది వేస్తారప్ప, మీ భవితకు పునాది వేస్తారప్ప. ఇప్పటికైనా తల్లిదండ్రులు, ఇప్పటికైనా తల్లిదండ్రులు విచక్షణతో ఆలోచించి మీ పిల్లలను ప్రభుత్వ బడిలో చేర్చండప్ప, ప్రభుత్వ బడిలో చేర్చండప్ప, చేర్చండప్ప ఓయప్ప. బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడిలే వద్దప్ప. బట్టి బాపతి వద్దప్ప, ప్రైవేటు బడిలే వద్దప్ప. ప్రభుత్వ బడిలో చేరప్ప, భవితకు పునాది వేయప్ప. ఎలా ఉందండి పాట? మా చిన్ను బాగా గట్టి కొట్టినట్టున్నాడు డ్రమ్స్.
సో ఈ వీడియో నచ్చినాక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.